చదువుకున్న మూర్ఖులు అని బహుశా ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. 16 ఏళ్ల బాలుడి పైన 14 మంది అత్యాచారం. ఈ విషయం కేరళలో చోటు చేసుకుంది. 10వ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి ఒకటి కాదు, 2 నెలలు కాదండి, 2 సంవత్సరాలుగా అత్యాచారానికి పాల్పడుతున్నాడు. తల్లి ఎంతకి అడిగినా సమాధానం చెప్పలేని పరిస్థితి. సో ఏంటి ఇంత డల్గా ఉంటున్నాడు అని ఒక్కసారి ఫోన్ తీసుకొని చెక్ చేస్తే అందులో ఈ డేటా అంతా బయటకు వచ్చింది. కేసు ఫైల్ చేసి పోలీస్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత పోక్సో కేసు అయితే వాళ్ళపైన నమోదు చేశారు. చదువుకున్న మూర్ఖులు అని ఎందుకన్నాను అంటే ఇందులో ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, రాజకీయ నేతలు ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ వెల్ ట్రైన్డ్ అయినటువంటి కోచెస్ కూడా, ఫుట్బాల్ కోచెస్ కూడా ఇందులో ఉన్నారంట. అంటే ఒకసారి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఫోన్లో ఎలాంటివి చూస్తున్నారు, ఎలాంటి యాప్స్ యూస్ చేస్తున్నారు అనేది చెక్ చేస్తే ఇలాంటి బారిన పడకుండా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఒకసారి ఈ రీల్ని అందరికీ షేర్ చేయండి. మీ పిల్లల బాధ్యత మీ చేతుల్లోనే ఉంది కాబట్టి సేఫ్గా మీ పిల్లల్ని చూసుకునే బాధ్యత మీదే.